హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Pothina Mahesh Janasena party నుంచి వెళ్ళిపోయిన తర్వాత pawankalyan గారిని టార్గెట్ చేసుకుని చాలా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా pawankalyan గారిపై అర్థం పర్థం లేని వైఎస్ఆర్సీపీ స్క్రిప్టులో భాగంగా చేసిన విమర్శలుగానే ఆరోపణలుగానే కనబడతా ఉన్నాయి. ఆయన చేసిన కొన్ని ఆరోపణలు విమర్శలు చూస్తే pawankalyan గారికి సినిమా ఇండస్ట్రీలో బ్రాండ్ లేదు, అల్లు అర్జున్ బ్రాండ్ అని, అలాగే janasena party మంగళగిరి కార్యాలయం ఎలా కట్టారు అని, అలాగే pawankalyan గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు తీశారు, అందులో ఎన్ని హిట్ అయ్యాయి, ఎక్కడి నుంచి ఇన్ని ఆస్తులు కొన్నారు అని, ఇలా janasena party అధినేతను వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుని చాలా చాలా తీవ్రమైన విమర్శలు, అవి అర్థం పర్థం లేని ఆరోపణలుగానే కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన మాట్లాడిన కొన్ని తీసుకుంటే, మొదట pawankalyan గారికి సినిమా ఇండస్ట్రీలో ఒక బ్రాండ్ లేదు, మా వల్లే సినిమా ఇండస్ట్రీ బతుకుతుంది అనే విధంగా pawankalyan గారు మాట్లాడారు అని విమర్శ చేశారు. అందులో pawankalyan గారికి బ్రాండ్ లేదు, ఎవరిని ఎంతమంది నువ్వు సినిమా ఇండస్ట్రీలో ఇంట్రడ్యూస్ చేశావు, ఎంతమందికి లైఫ్ ఇచ్చావని అడుగుతున్నారు. దానికి మనం చూస్తే pawankalyan గారు సినిమా ఇండస్ట్రీలో ఎంతమందిని ప్రోత్సహించారో, ఎంతమందిని స్టార్ డైరెక్టర్లుగా చేశారో మన కళ్ళ ముందు కనబడతా ఉంటాయి. pawankalyan గారు తొలి ప్రేమ అనే ఒక సినిమాని కరుణాకర్ అనే ఒక తమిళ అసిస్టెంట్ డైరెక్టర్కి అవకాశం ఇచ్చారు. ప్రేమదేశం అనే ఒక సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన కరుణాకర్కి pawankalyan గారు తొలి ప్రేమ అనే సినిమా ఇచ్చారు. అసలు కరుణాకర్ అనే వ్యక్తి తెలుగువాడు కాదు, అందులో తెలుగు సినిమా ఇండస్ట్రీలో పనిచేసిన వ్యక్తి కాదు. కేవలం pawankalyan నా సినిమాలో బాగుంటాడు అని వెతుక్కుంటూ వచ్చిన వ్యక్తికి కథ విని ఆయనకు అవకాశం ఇచ్చాడు. తన మన అని తేడా లేకుండా టాలెంట్ ఎక్కడుంటే అక్కడ ప్రోత్సహించే నైజం కాబట్టే తొలి ప్రేమ సినిమాకు అవకాశం ఇచ్చాడు. అది ఎంత పెద్ద సక్సెస్ అయిందో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత కూడా కరుణాకరణ్కి ఫ్లాప్లో ఉన్నా కూడా బాలు అనే సినిమా కూడా ఇచ్చాడు. ఇక చూస్తే బద్రి అనే సినిమాతో పూరి జగన్నాథ్కి అవకాశం ఇచ్చారు. పూరి జగన్నాథ్ అప్పటి వరకు చాలా సినిమాలు చాలామంది దగ్గరికి తిరిగి సినిమాలు ఓపెన్ చేసి కృష్ణ గారితో తిల్లాన్ అనే సినిమా ఓపెన్ చేశారు. అలాగే శోభన్ బాబు గారితో ఒక సినిమా ఓపెన్ చేశారు. ఇన్ని సినిమాలు ఆగిపోయినా కూడా పూరి జగన్నాథ్ చెప్పిన కథ నచ్చి ఆయనకు అవకాశం ఇచ్చారు. ఎక్కడ కూడా తన మన అనే భేదం చూడలేదు. ఇక్కడ కూడా టాలెంట్ ఎక్కడుంటే అక్కడ అవకాశం ఇచ్చాడు. అలాగే తమ్ముడు అనే సినిమాతో కూడా అరుణ్ ప్రసాద్ అనే డైరెక్టర్కి అవకాశం ఇచ్చారు. ఇలా చూస్తే pawankalyan గారు ముగ్గురు స్టార్ డైరెక్టర్ని తీసుకొచ్చారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి. pawankalyan గారి వల్ల ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారా లేదా అనేది Pothina Mahesh మరి మేబీ తెలియదేమో. ఇక చూస్తే ఎంతోమంది నటీనటులు కూడా తనతో ట్రావెల్ అవుతున్న చాలామంది నటులకు కూడా తన సినిమాల్లో అవకాశం ఇస్తారు. అందులో ఇవాళ వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలబడ్డటువంటి అలీని అడిగితే చాలా చెప్తారు. అల్లు అర్జున్ని pawankalyan గారిని కంపేర్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు బ్రాండ్ అనే పేరుకే నిదర్శనం pawankalyan. వరుసగా పది ఫ్లాపులు వచ్చినా కూడా పదకొండో సినిమాకు అదే క్రేజ్ ఉన్న ఏకైక నటుడు pawankalyan మాత్రమే తెలుగు సినిమా ఇండస్ట్రీలో. మిగతా హీరోలకి రెండు ఫ్లాపులు పడితే చాలు వాళ్ళ సినిమా కెరియర్ అధోగతి అయిపోతుంది. కానీ ఇవాళ Pawan kalyanకి హిట్ ఫ్లాప్లతో సంబంధం ఉండదు. మిగతా హీరోలకు ఆ సంబంధం ఉంటుంది, కానీ Pawan kalyanకి మాత్రమే హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా తెలుగు సినిమాలో ఒక స్టార్ హీరోగా నిలబడ్డ ఏకైక వ్యక్తి pawankalyan మాత్రమే. అంటే మిగతా హీరోలకు pawankalyan గారికి ఉన్న తేడాది. మరి ఇవాళ Pawan kalyanకి బ్రాండ్ లేదంటారేంటి? ఇవాళ pawankalyan అంటేనే ఒక బ్రాండ్. అందుకే రాజకీయాల్లో కూడా pawankalyan అట్టర్ ఫ్లాప్ అయినా కూడా, ఆయన పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా గెలవకపోయినా కూడా pawankalyan అంటే ఇవాళ కొన్ని లక్షల కోట్ల మంది ఆయన వెనకాల వస్తున్నారంటే అది pawankalyan క్రియేట్ చేసిన బ్రాండ్. ఇక చూస్తే pawankalyan తన సినిమా కెరీర్లో అన్ని ఫ్లాప్లే ఉన్నాయి, ఎక్కడ డబ్బులు సంపాదించాడు అంటారు. pawankalyan కెరీర్ తీసుకుంటే రెండు వేల ఒకటిలో ఖుషి సినిమా వచ్చేంత వరకు pawankalyan గారు అన్ని సూపర్ హిట్లే, చేసిన ప్రతి సినిమా బ్లాక్ బాస్టరే. మరి అన్ని సినిమాలు హిట్ కొట్టిన ఆ హీరోకు సంపాదన ఉండదా? pawankalyan ఖుషి సినిమా రెండు వేల ఒకటిలో వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి అనేవారు ఎవరో ప్రపంచానికి తెలియదు. అంతేందుకు, వాళ్ళ నాన్నగారికి కూడా రెండు వేల ఒకటి వరకు వాళ్ళ నాన్నగారు కేవలం ఎమ్మెల్యే మంత్రిగా పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఎవరికీ తెలియదు. జానీ సినిమా ఫ్లాప్ అయిన టైంలో కూడా pawankalyan గారు చాలామందికి ప్రొడ్యూసర్ని ఇంటికి, డిస్ట్రిబ్యూటర్లను, ఎగ్జిబ్యూటర్లను ఇంటికి పిలిచి డబ్బులు ఇచ్చిన వ్యక్తి. అంటే pawankalyan గారికి అప్పటికే బోలెడు ఆస్తులు సంపాదించుకున్నాడు ఆయన సినిమాల ద్వారా. అప్పటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదు, వాళ్ళు అప్పుల్లో ఉన్నారనే విషయం అందరికీ తెలుసు. అంటే రెండు వేల నాలుగు వచ్చే వరకు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా వాళ్ళ ఆస్తులు ఎంత, pawankalyan గారి ఆస్తులు ఎంత ఒక్కసారి Pothina Mahesh మరి తెలియదా? ఏదో కావాలని అంటే వైఎస్ఆర్సీపీ స్క్రిప్టులో భాగంగా pawankalyan విమర్శలు చేస్తున్నారో తెలియదు. pawankalyan గారి పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నాడు ఈ Pothina Mahesh. మరి ఇదే janasena party లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎన్నోసార్లు అవినీతి ఆరోపణలు చేశారు కదా. ఇప్పుడు అదే గూటికి చేరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సచ్చీలుడయ్యారు, pawankalyan గారు అవినీతి పరుడయ్యాడా అనేది విషయం కూడా Pothina Mahesh గుర్తుంచుకోవాల్సిన విషయం.
ఎందుకంటే ఏ అవినీతి మరకలేని వ్యక్తి. మరి ఉంటే మీరు బహిర్గతం చేయొచ్చు కదా. ఏదో ప్రెస్ మీట్ పెట్టి pawankalyan గారిని అబాస్పాలు చేయడం కోసం చేస్తున్న ఈ డ్రామాల్లో కంప్లీట్గా పోతిన మహేషే ఇక్కడ డిగ్రేడ్ అవుతా ఉన్నాడు. ఎందుకంటే ఇంతకుముందు చూస్తే Pothina Mahesh పైన ఒక సానుభూతి ఉండేది, అరే చాలా కష్టపడ్డాడు, టికెట్ రాలేదు అనే సానుభూతి నా బోటి వాళ్ళకు ఉండేది. కానీ ఇప్పుడు కూడా పూర్తిగా తుడిచిపెట్టిపోయింది. కేవలం ఆయన రాజకీయంగా ఎదగడం కోసం pawankalyan పైన బురద చల్లుతున్నాడు తప్పితే మరొకటి లేదు. ఇక బ్రాండ్ విషయంలో మరో విషయం మాట్లాడదాం. pawankalyan బ్రాండ్ ద్వారానే ఇవాళ ఇలాంటి రాజకీయ నాయకులు పుట్టుకొచ్చారు. ఇవాళ చూస్తే పంచకర్ల సందీప్ ఎవరు ఎవరికి తెలియదు. pawankalyan అనే ఒక ఆ సన్ రైజ్ ద్వారానే వీళ్ళు వెలుగులోకి వచ్చారు. Pothina Mahesh ఎవరో తెలియదు, pawankalyan అనే సన్ రైజ్ ద్వారానే వీళ్ళు వెలుగులోకి వచ్చారు. ఇలా చూస్తే ఇవాళ janasena party లో ఉన్న చాలామంది నాయకులు pawankalyan ద్వారానే వెలుగులోకి వచ్చారనేది అక్షర సత్యం. కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ తండ్రులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు janasena నుంచి బయటకు వెళ్ళినా కూడా వాళ్ళకు వాళ్ళ తండ్రుల ద్వారా వచ్చిన ఆ సన్ రైజ్ ఉంది కాబట్టి వాళ్ళు విమర్శలు చేస్తున్నారంటే ఒక అర్థం పర్థం ఉంటుంది. కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎక్కడో దూరంగా ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న వ్యక్తి Pothina Mahesh. అలాగే చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ ఇవాళ రాజకీయాల్లో ఒక గుర్తింపు వచ్చిందంటే అది pawankalyan అనే విషయం వీళ్ళు మర్చిపోతున్నారు. ఎవరి ద్వారా మనం గుర్తింపు పొందామో వాళ్ళని విమర్శలు చేయడం అనేది వీళ్ళ నైజం అనేది క్లియర్గా బయటపడతా ఉంది. ఇక చూస్తే pawankalyan గారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చేసిన సినిమాలు చాలా తక్కువ, ఐదారు సినిమాలు ఉన్నాయి. ఈ ఐదారు సినిమాల వల్ల ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచో సంపాదించారని అడిగారు. మరి pawankalyan గారు ఒక సినిమాకి ఎంత తీసుకుంటున్నారు అనే విషయం Pothina Mahesh తెలియదా? pawankalyan గారే చాలా సందర్భాల్లో చెప్పారు, నిర్మాతలు కూడా చెప్పారు, ఇదే దిల్ రాజు గారు కూడా చెప్పారు. pawankalyan గారు ఒప్పుకుంటే ఇప్పుడు మేము ఆయన ఎంత అడిగినా అంత గుడ్డిగా అంటే బ్లాంక్ చెక్ ఇస్తామని నిర్మాతలు కోకొల్లలున్నారు. ఇవాళ pawankalyan గారు రోజుకు రెండు కోట్లు తీసుకునే స్థాయి అయినది. పది రోజులు షూటింగ్కి వెళ్తే ఇరవై కోట్లు వస్తాయి. ఇవాళ ఆయన కెరియర్ బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు మొదలు పెడితే కొన్ని వందల కోట్లు ఆయన సంపాదించారు. ఆ భూములు కొన్ని ఉండొచ్చు, ఆ భూముల ఆస్తులు కూడా ఇవాళ వేల కోట్లు అయి ఉండొచ్చు. మరి వాటిని అమ్ముకోనో ఏదో చేసుకొని pawankalyan గారు ఇవాళ మంగళగిరి ఆఫీస్ కట్టారు. అదే విషయాన్ని కూడా ఆయన బయట పెట్టారు కూడా. మంగళగిరి ఆఫీస్ కట్టిన దాని వెనకాల ఉన్నంత డబ్బంతా నా పిల్లల ఎఫ్డి నుంచి నేను కట్టాననే విషయాన్ని కూడా ఆయన షోప్ కూడా చేశారు. అంటే బయట ప్రపంచానికి ఆ డాక్యుమెంట్స్ కూడా చూపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇదే మంగళగిరి ఆఫీసులో నిలబడి pawankalyan గారు ఆ డాక్యుమెంట్ చూపించారు, మా పిల్లల పేరు మీద వేసిన ఫిక్స్డ్ డిపాజిట్లతోని ఇవాళ నేను ఈ ఆఫీస్ కట్టాననే విషయం. ఈ విషయం Pothina Mahesh తెలియదా? ఇవన్నీ తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా Pothina Mahesh కావాలని pawankalyan పైన ఈ అర్థం పర్థం లేని విమర్శలు చేసి వాళ్ళ అబాస్ పాలవడమే తప్పితే ఆయన స్థాయిని, ఆయన ఇమేజ్ని కించిత్ కూడా తగ్గించలేడు. ఎందుకంటే ఇవాళ ఒక పార్టీలో ఉండి టిక్కెట్ రాక బయటకు వెళ్ళి ఏదో నాకు కష్టపడ్డాను, నాకు టికెట్ రాలేదని విమర్శలు చేస్తున్నారంటే మీరు రాజకీయంగా ఎదగాలనుకుంటున్నారు. మీకు ఇవాళ మీరు అనుకున్న స్థాయిలో మీకు టికెట్ రాలేదన్న విషయం చాలామంది కూడా అరే ఇస్తే బాగుండేది కష్టపడ్డాను అని అనుకుంటారు. కానీ మీరు బయటకెళ్ళి ఇలా మీ స్థాయి అంటే ఏదైతే pawankalyan ఇచ్చిన స్థాయి గురించి చెప్తున్నా, pawankalyan ద్వారా వచ్చిన ఆ స్థాయిని మీరు పూర్తిగా మీరు తుడిచిపెట్టుకునే విధంగా మీరు మాట్లాడుతున్న విషయం మీకు మీకు అర్థమవుతుందా? నా క్యారెక్టర్ దిగజారిపోతుంది, ఇప్పటి వరకు నేను pawankalyan ద్వారా సంపాదించుకున్న ఆ మాత్రం గుర్తింపు కూడా పోతుంది అనేది విషయం మరి ఎందుకు తెలియట్లేదు ఈ Pothina Mahesh లాంటి వాళ్ళకి తెలుసుకొని విమర్శలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా ఉంది, ఇవాళ మీడియా ఉంది, ప్రతిదీ కూడా ఎవరు ఎక్కడ ఏం మాటలు మాట్లాడినా కూడా ఆ మాటలన్నీ రికార్డ్ అయి ఉంటాయి. pawankalyan గారు ఎన్నో సందర్భాలు చెప్పారు. pawankalyan గారు కూడా ఎన్నో విషయాల్లో కూడా ఆయన సందర్భానుసారం నేను ఇలా ఇంత సంపాదిస్తున్నాను, ఇంత నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నాను, ఇంత నేను ఇక్కడి నుంచి తీసుకొస్తున్నాను విషయాన్ని ఆయన క్లియర్గా చెప్తున్నా కూడా ఆయనపై ఇలాంటి అవినీతి ఆరోపణలు చేయడం, ఇలాంటి అసంబద్ధమైన ఆరోపణలు చేసి అబాస్ పాలవుతున్నాడు Pothina Mahesh లాంటి కొంతమంది.